అందరికీ నమస్కారం. లింకు పైన నొక్కకు అనే ఈనాడు సండే magazine లో ప్రచురితమైన కథ విందాం. రచన సింగరాజు రమాదేవిగారు. అబ్బా, మీ ఇంటికి వస్తే హాయిగా అనిపిస్తుంది పెద్దమ్మ, వస్తూనే దివాని మీద వాలిపోయి అంది మోహన. వెనకే వచ్చిన వాళ్ళ ఆయన వెంకట్ ఏమీ మాట్లాడకుండా కూర్చున్నాడు. ఏంటి వెంకట్, ఆఫీస్ విశేషాలు అని పలకరిస్తూ కాఫీనా టీనా ఏం తాగుతారు అని అడిగాను. కాఫీ అన్నాడు వెంకట్. నాకు టీ టక్కున అంది మోహన. మళ్ళీ నువ్వు కూర్చో పెద్దమ్మా, నేను కలుపుతాను అంది. ఏం పర్లేదు, కాఫీ కలవటం ఎంతసేపు అంటూ వంటింట్లోకి నడిచాను. నా వెనకే వచ్చిన మోహన, అబ్బా నీ వంటింటి గట్టు ఎప్పుడూ ఇంత శుభ్రంగా ఎలా ఉంటుంది అంది. ప్రతిగా చిరునవ్వు నవ్వుతూ ఒక బర్నర్ మీద టీ కోసం పాలు నీళ్లు పెట్టి ఇంకొక దాని మీద చిన్న గిన్నెలో వేడి పాలలో డికాక్షన్ పంచదార వేసి వేడి కావటానికి పెట్టాను. ఈ గ్యాస్ పొయ్యి నా చిన్నప్పుడు ఉన్నదే కదా అంది మోహన. అప్పటిదే అంటూ ఆ గూట్లో కప్పులు ఉన్నాయి తీయమ్మా చెప్పాను. అద్దాల షెల్ఫ్లో ట్రేలో పెట్టి ఉన్న కప్పులు తీస్తూ షెల్ఫ్ కూడా ఎంత నీటుగా సర్దావో అంది. ఏమిటే ఈవేళ మా ఇంటికి కొత్తగా వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఎప్పట్లాగే ఉందిగా అన్నాను. ఏమో పెద్దమ్మ, ఇదివరకు అంత పట్టించుకోలేదు అనుకుంటా అంది మోహన. సర్లే రెండు చిన్న ప్లేట్లు తీయి అని డబ్బాలో ఉన్న కారపూస తీసి వాటిలో పెట్టి, ఇది టేబుల్ మీద పెట్టు, నేను కాఫీ తీసుకుని వస్తాను అన్నాను. నాకు మోహన్కి టీ, వెంకట్కి కాఫీ కప్పులో పోసి ఇటు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుందా రండి అని పిలిచాను. వెంకట్ వచ్చి డైనింగ్ చైర్ లాక్కుని కూర్చుంటూ, ఓ టేబుల్ ఖాళీగా ఉందే అన్నాడు. మోహన అతని వంక ఒక్క చూపు చూసింది. అదే మా టేబుల్ అయితే ఏవేవో గిన్నెలు, సీసాలు, డబ్బాలతో నిండిపోయి ఉంటుంది. అది ఖాళీ చేయలేక మేము అక్కడ కూర్చోవటమే మానేశాం అన్నాడు. కాఫీ తాగుతూ హాల్ వైపు చూసి, అలాంటి కేన్ సెట్ చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేది అన్నాడు, మా హాల్లో వేసి ఉన్న కేన్ సోఫా సెట్ని చూస్తూ. అదా, ఒక 30 ఏళ్ళు అయి ఉంటుంది కొని, బాగానే ఉంది కదా అని మార్చలేదు, మధ్య మధ్యలో పాలిష్ చేస్తూ ఉంటాం అంతే అంటూ, మా ఇంట్లో అన్నీ పురాతనమైనవే ఉంటాయి నవ్వుతూ అన్నాను. బహుశా టాపిక్ మార్చడానికి అనుకుంటా. కారపూస బాగుంది పెద్దమ్మ అంది మోహన. కాఫీ కూడా బాగుంది అత్తయ్య, ఫిల్టర్ కాఫీ కదా, మా ఇంట్లో ఇలా ఉండదు అన్నాడు వెంకట్. మళ్ళీ వెంకట్ వంక ఒక చూపు చూసి, నాకు ఫిల్టర్ వేయటానికి బద్ధకం వేసి ఇన్స్టెంట్ కాఫీ కలుపుతాను పెద్దమ్మ, అది ఆయన గారి కంప్లైంట్ బుంగమూతి పెట్టి అంది మోహన. నేను వెంకట్ ఇద్దరం నవ్వేశాం. మొత్తానికి వాళ్ళ మాటల్లో ఏదో అసంతృప్తి కనబడింది నాకు. ఇటువైపు ఏదో పని ఉండి వచ్చారట వాళ్ళు. పెదనాన్న వచ్చే టైం అయింది ఉండండి అంటే పాపాయి స్కూల్ నుంచి వచ్చేస్తుంది అని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను కాసేపు. రాత్రి చెల్లెలు సుధ ఫోన్ చేసి మోహన వాళ్ళు వచ్చారట కదా అంది. అవును, ఇటువైపు ఏదో పని ఉండి వచ్చారట అన్నాను.
అదే ఏదో విల్లాలు కట్టి అమ్ముతున్నారంటే చూద్దామని వచ్చారట అంది. అవునా, మొన్నే కదా కొత్త ఫ్లాట్ కొన్నారు అన్నాను. 2 ఏళ్ళు అయిందిలే, ఏమిటో వాళ్ళ ప్లాను, ట్యాక్స్ ఎక్కువ పడుతుంది అని ఏదో అంటున్నారు, ఉన్న ఇల్లు సరిపోవట్లేదట. సరిపోవట్లేదా? 2 బెడ్రూమే కదా, పెద్దదే కదా అని ఇంకా ఏమనాలో తెలియక ఆగిపోయాను. నేను అదే అన్నాను, ఊరికేనే చూస్తున్నా అంటారు, ఏమిటో వాళ్ళ గోల, పోన్లే అని ఇంకా వేరే విషయాలు ఏవో మాట్లాడి పెట్టేసింది సుధా. రాత్రి ఆయన వచ్చాక ఆ కబుర్లే చెప్పాను. ఏమిటి మన వెంకట్ బాగా సంపాదిస్తున్నట్లు ఉంది అంటూ హాస్యమాడారాయన. ఆ తర్వాత వారం రోజులకి అనుకుంటా చిన్నదానికి జ్వరం అట అంది సుధా. మనవరాలిని చూడ్డానికి వెళుతూ ఉంటే నేను వెళ్ళాను. మేము వెళ్ళి బెల్ కొడితే వచ్చి తలుపు తీసింది మోహన. వెనకే చిక్కిపోయిన ముఖంతో చిన్నది సుహాన. అమ్మమ్మ సుధిని చూడగానే దాని దగ్గరికి దూకింది సుహా. రా పెద్దమ్మ అంటూ లోపలికి తీసుకువెళ్ళింది మోహన. హాల్లో ఉన్న పెద్ద సోఫా సెట్లో పడి ఉన్న న్యూస్ పేపర్లు, సుహా బొమ్మలు కాస్త పక్కకి తోసి కూర్చోండమ్మా వస్తున్నా అని లోపలికి వెళ్ళింది. హాల్ అంతా ఒకసారి కలిగి చూశాను. గృహప్రవేశానికి వచ్చినప్పుడు విశాలంగా పెద్దగా ఉన్న గుర్తు ఇప్పుడు ఏమిటో ఇరుకుగా కొంత చిందరవందరగా అనిపిస్తోంది. సుధ పాపాయిని చూస్తూ 2 రోజుల జ్వరానికే ముఖం అంతా పీక్కుపోయిందంటూ బాధపడింది. మోహన లోపల నుంచి దానికి పెరుగన్నం కలిపి తెచ్చింది. ఏమీ తినట్లేదు, కాస్త ఇదైనా తింటుందేమో చూడాలి అంటూ దాని ఫీడింగ్ చైర్ తెస్తా ఆగు అని వెళ్ళబోతుంటే, ఏం అక్కర్లేదు నేను తినిపిస్తాలే అని సుధా సుహాని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కబుర్లు చెబుతూ తినిపించసాగింది. పెద్దమ్మమ్మ నా కోసం ఏం తెచ్చావు తింటూనే అడిగింది చిన్నది. దానికి నేను చేసే పంపించే పల్లీ పాకం, సున్నుండలు లాంటివి బాగా ఇష్టం. సారీ రా తల్లి, ఈసారి చెయ్యలేదు, మళ్ళీ చేసినప్పుడు పంపిస్తా అంటూ దాన్ని బుజ్జగిచ్చాను. మా ఇల్లు చూసి దడుచుకున్నావా పెద్దమ్మ అడిగింది మోహన. అబ్బే, చిన్నపిల్లలతో ఎంతకని సర్దుకుంటావు, అలాగే ఉంటుందిలే అన్నాను. మొన్న మీ ఇంటి నుంచి వచ్చాక వెంకట్ కూడా మీ ఇల్లు ఎంత పొందికగా విశాలంగా అనిపించిందో అన్నాడు. మన ఇల్లు కూడా అలా పెట్టొచ్చు కదా అన్నాడు చెప్పింది. నవ్వుతూ అన్నా కూడా మోహన ముఖంలో కాస్త దిగులేదో కనిపించింది. సుధా అందుకుని, ఆ అబ్బాయికి కాస్త శుభ్రత ఎక్కువ, అన్నీ ఎక్కడివక్కడ ఉండాలంటాడు, హోటల్ రూమ్లాగా. ఇల్లు అలా ఎలా ఉంటుంది, చిన్నపిల్లలు ఉన్న ఇల్లు, పైగా దానికి ఉద్యోగము, తీరుబడి ఎక్కడా, ఏదో సర్దుకుపోవాలి కానీ అంది. మోనా వాళ్ళు ఆ ప్లాట్కి వచ్చి 2 ఏళ్ళవుతుంది. అంతకుముందు అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు. నాకు బాగా గుర్తు. పాప మొదటి పుట్టినరోజు గృహప్రవేశము 2 ఫంక్షన్లు కలిపి చేశారు. చిన్న వయసులోనే ఇల్లు సమకూర్చుకున్నందుకు మోనా వాళ్లను మేమంతా అభినందించాం. అవన్నీ గుర్తు చేసుకుంటుంటే మోనా చెప్పింది, మొన్న మీ ఇంటి వైపు వచ్చాం కదా, అక్కడ ఏవో విల్లాలు కడుతున్నారంటే చూడ్డానికి వచ్చామని. ఆ విషయం సుధ ముందే చెప్పింది కనుక, అని ఊరుకున్నాను. 250 గజాల్లో డ్యూప్లెక్స్ ఇల్లట. ముందు లాన్, సిట్ అవుట్ ఉంటాయి. గేటెడ్ కమ్యూనిటీ, లోపలే ఒక సూపర్ బజారు, చిన్నపాటి function hall, gym, swimming pool అన్నీ అధునాతన సౌకర్యాలతో ఉంటాయట. అన్ని వివరాలు చెప్తున్న మోనా గొంతులో పెద్ద ఉత్సాహం లేకపోవటం గమనించాను. ఈ ఇల్లు కొత్తదే కదా, మళ్ళీ ఇంకొకటి తీసుకోవటం అని ఆర్తోక్తిగా ఆపేశాను. నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు పెద్దమ్మ, తనకే ఈ ఇల్లు నీట్గా ఉండట్లేదని, ఎవరైనా వస్తే సరిపోదని ఏదో అంటాడు. ఆ కొత్త విల్లా పెద్దది అయినా చాలా దూరం, పాప స్కూల్కి దూరం, ముఖ్యంగా అమ్మ అత్తయ్య అందరి ఇళ్ళు దూరమే అవుతాయి అక్కడి నుండి. తనకి చెబితే కొట్టిపడేస్తున్నాడు అని మంచి ఇన్వెస్ట్మెంట్ అంటాడు. మోనా చెప్పింది విని కాసేపు ఆగి, ఇల్లు నీట్గా లేదా, సరిపోవట్లేదా అని అడిగాను. మోనా సంశయంగా నా ముఖంలోకి చూస్తూ ఆగిపోయింది. ఫ్లాట్ మరీ చిన్నదేం కాదు, నీట్గా లేకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి అని మనసులో అనుకుంటూ, పద ఒకసారి మీ ఇల్లు అంతా చూసొద్దామన్నాను. పాపాయిని బెడ్రూమ్లో పడుకోబెట్టి కథ చెప్పి నిద్రపుచ్చుతూ తను నిద్రలోకి ఒరిగిపోయింది సుధా. నేను మోనా ఇల్లంతా కలియ తిరిగి చూసాం. పొడుగాటి హాలులో ఒకవైపు లివింగు, ఒకవైపు డైనింగ్ ఏరియా విడిగా ఉన్నాయి. రెండు పెద్ద బెడ్రూమ్లు, ఒక చిన్నటి అటాచ్డ్ బాత్రూము, ఒకటి కామన్ బాత్రూము. వంటిల్లు కూడా మరీ చిన్నదేమీ కాదు. విడిగా గిన్నెలు కడగడానికి, బట్టలు ఉతకడానికి యుటిలిటీ, అన్ని రూముల్లో వార్డ్రోబుల్లో షెల్ఫ్లు, అంతా సౌకర్యంగానే ఉంది. ఒక బెడ్రూమ్లో చాలా అట్టపెట్టెలు, సామాన్లు కనిపించాయి. ఏమిటి ఇవన్నీ అని అడిగాను. అవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఆర్గనైజర్స్. చెప్పానుగా ఈయన కంప్లైంట్, ఇల్లు నీట్గా లేదని ఎప్పుడూ ఒకటే గోల. అందుకే ఒక వీకెండ్ కానీ, ఆహా అసలు ఒక 2 రోజులు సెలవు పెట్టి అయినా మొత్తం సర్దేద్దామని అవన్నీ తెప్పించానంది. ప్లాస్టిక్ డబ్బాలు, బుట్టలు, చిన్న షెల్ఫ్లు, హ్యాంగర్లు, గోడకి అతికించే హుక్స్, ఇలా రకరకాల వస్తువులు అవన్నీ. రూమ్ సగం వాటితోనే నిండిపోయింది. నెక్స్ట్ వీక్ వెంకట్ మా మామగారి వైపు బంధువుల ఫంక్షన్కి మా అత్తగారి వాళ్ళని తీసుకుని వెళ్తున్నాడు. 2 రోజులు ఉంటాడు. పాపాయిని అమ్మ దగ్గరికి పంపించేసి ఆ టైంలో అంతా సర్దేసి వెంకట్ని సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటున్నాను అంది. మంచి ఐడియా, నన్ను కూడా అప్పుడు పిలువు, నేను ఏమైనా హెల్ప్ చేయగలనేమో అన్నాను. అబ్బా thanks పెద్దమ్మ, నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను, నీకేం ప్రాబ్లం లేదుగా అంది. నో ప్రాబ్లం అన్నాను. ఇంకో గంటకి బయలుదేరి ఇంటికి వచ్చేశాను. సుధా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. వారం తర్వాత మోనా ఇంటికి వెళ్ళాను. నాతో పెద్దమ్మ, ముందు ఈ ఆర్గనైజర్స్ అన్నీ విప్పి ఫిట్ చేద్దాం, ఆ తర్వాత సర్దటం మొదలు పెడదాం అంది. సమస్య సర్దటం ఒకటే కాదు, ఏవి సర్దాలి అన్నది అన్నాను. అంటే అంది. ముందు మీ వస్తువులు, బట్టలు అన్నీ తీసి బయట పెడదాం. వాటిలో పాతగా అయిపోయినవి, వాడనివి, పనికిరానివి ఇలా వేరు వేరు చేసి కొత్తగా ఉన్నవి, మీరు వాడుతున్నవి మాత్రం సర్దుదాం. తర్వాత మిగిలినవి ఏం చేయాలనేది చూద్దాం అన్నాను.
వంటింటి అరల్లో ఉన్నవి ముందు తీసాం. హాట్ ప్యాక్లు 5-6, పెనాలు 4-5, ప్రెషర్ కుక్కర్లు చిన్నవి పెద్దవి, స్టీల్వి, నాన్ స్టిక్వి, ఇలా నానా రకాలు. చాకు రోజు వాడేది కాక కత్తుల సెట్ పెద్దది, చెక్కు తీసే పీలర్లు 3, అట్లకాడలో స్టీల్ది ఒకటి, చెక్కది ఒకటి, సిలికాన్ది అట అదొకటి. ఇలా ఏ వస్తువు చూసినా 5-6 రకాలు తక్కువ లేవు. కప్పులు, గాజు గ్లాసులు, డిన్నర్ సెట్లు తీస్తున్న కొద్దీ వస్తున్నాయి. కొన్ని ఫంక్షన్లకి బహుమతిగా వచ్చినవి, కొన్ని వీళ్ళు కొనుక్కున్నవన్నీ. అవన్నీ బయటకు తీసి పెట్టేసరికి డైనింగ్ హాల్ నిండిపోయింది. మోనా అసలు కొన్ని ఉన్నట్టు మర్చిపోయింది. సామాన్లు ఎక్కువైపోయి షెల్ఫ్లో తోసేసి ఉన్నవి కనబడక కొత్తవి కొన్నట్టున్నారు. అరే ఇవి ఇక్కడ ఉన్నాయా అంటూ ఆశ్చర్యపోయింది. అలాగే బెడ్రూమ్లో బట్టలు అలమరలో కుక్కి కుక్కి పెట్టి ఉన్న వందల కొద్ది బట్టలు జతలు, పార్టీ వేర్ అని, క్యాజువల్ వేర్ అని, ఆఫీస్ వేర్ అని ముచ్చటైన పేర్లు. ఇక దుప్పట్లు, రగ్గులు, దిండు గలేబీలు, కుషన్ కవర్లు, ఎక్స్ట్రా సెట్లు, కప్పులు కుప్పలు కుప్పలు. కొన్ని అసలు కొన్న కవరు కూడా విప్పకుండా లోపల పెట్టేసి మర్చిపోయినట్టున్నారు. డ్రెస్సింగ్ టేబుల్ తెరిస్తే అందులో మేకప్ సామాగ్రి గురించి చెప్పక్కర్లేదు. సుహానా డ్రెస్సులు, బొమ్మలు ఉండే కూడా అంతే. ఎక్కడ చూసినా అవే. పిల్లలకి ఎక్కువ సమయం ఇవ్వలేక దాన్ని బొమ్మలతో బహుమతులతో భర్తీ చేసే ఆలోచన అనిపించింది. వెంకట్ కూడా తక్కువ ఏం తినలేదు. 6 నెలలకి ఒకసారి సెల్ ఫోన్లు, ఐప్యాడ్లు లాంటివి మార్చడంతో పాత ఛార్జర్లు, వైర్లు, ఇయర్ ఫోన్లు, గ్యాడ్జెట్స్ చెత్త చాలానే ఉంది. హాల్లోని షూ ర్యాక్లో ఒక్కొక్కళ్ళకి 15 జతల చొప్పున బూట్లు, చెప్పులు. అవన్నీ తీసి బయట పెట్టేశాక చూసిన మోనా ముఖం కాస్త కళతప్పింది. ఎక్కువ కొనేసినట్టున్నాం పెద్దమ్మ అంది. మోనాకి ఆన్లైన్ షాపింగ్ బాగా అలవాటు. ఇది క్యూట్గా ఉంది కదా, ఇది చాలా యూస్ఫుల్ కదా అంటూ అనుకున్నవన్నీ కనబడ్డవి ఆర్డర్ పెట్టేస్తూ ఉంటుంది. ఇక ఏ ఎగ్జిబిషన్కు వెళ్ళినప్పుడు అక్కడ కూడా కొనేస్తూ ఉంటుంది. ఆ సామాన్లు పెట్టడానికి ఎక్కువ షెల్ఫ్లు చేయించటం, ఆ షెల్ఫ్లో ఎక్కువ సామాన్లు ఎలా అమర్చాలి అని ఇలాంటి వీడియోలు చూస్తూ వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది, క్లిక్ చేయండి, కొనండి అనగానే ఆ లింక్ పైన నొక్కేసి మళ్ళీ ఇలాంటి ఎక్స్ట్రా ఆర్గనైజర్లు సామాన్లు కొంటూ ఉండటం. బ్యాంకులో డబ్బులు, చేతిలో సెల్ ఫోను ఉన్నాయి. ఉన్న వస్తువులు వెతికి తీసి ఆర్డర్లో పెట్టి వాడే కన్నా ఆన్లైన్లో కొత్తవి ఆర్డర్ పెట్టడం తేలిక అయిపోయింది. కనీసం ఆ వస్తువులతో పాటు వచ్చిన అట్టపెట్టెలు కూడా పడేయటం లేదు. అవి కూడా పనికి వస్తాయి కదా అని అటక మీద పడేసి ఉంచింది. అవన్నీ తీసేసరికి సగం రోజు అయిపోయి నీరసం వచ్చేసింది. పద మంచి టీ తాగి అప్పుడు మళ్ళీ మొదలు పెడదాం అన్నాను.
పెద్దమ్మ, గ్రీన్ టీనా, మసాలా టీనా, ఫ్రూట్ ఫ్లేవరా? టీ బ్యాగ్స్ తీస్తూ అడిగింది. నా ముఖం చూసి భయంగా మామూలు టీ పెడతాను అని వెళ్ళింది. అంతకుముందు మేము వచ్చిన రోజు మోనా సెల్లో ప్లే అవుతున్న వీడియో ఒకటి నా కంటపడింది. హోమ్ డెకరేషన్ వీడియో అది. అలాంటి వీడియోల సంగతి తెలుసు నాకు. రకరకాల కొత్త వస్తువులు చూపించి వాటితో మన జీవితం మారిపోతుందన్న భ్రమ కలిగిస్తారు. అవి కొనటానికి వీడియో కింద లింకులు ఇచ్చి కొనమంటారు. మార్కెట్లోకి వారం వారం కొత్త ప్రొడక్ట్స్ వస్తూనే ఉంటాయి. కొన్ని ఉపయోగకరమే అయినా ఆ లింకులు అన్నీ క్లిక్ చేసి అవన్నీ కొంటూ పోతే మనకి ఉపయోగం సంగతేమో కానీ ఇల్లంతా గొడవంలా మారిపోతుంది. మోనా ఇంట్లో జరిగింది అదే. ఆ విషయం మోనాకి సమయము సందర్భము చూసుకుని చెప్పే రీతిలో చెప్పాలి అని ఆ రోజే అనుకున్నాను. ఆ సందర్భం ఇప్పుడు కలిసొచ్చింది. ఇల్లంతా నిండిపోయిన ఆ సామాన్ల మధ్య కూర్చుని టీ తాగుతూ యుద్ధభూమిలో అర్జునుడికి గీతోపదేశం చేసిన కృష్ణునిలాగా మోనాకి అరగంట క్లాస్ పీకాను. అప్పటికే మోనాకి కూడా సమస్యకి మూలం కాస్త అర్థమైంది. కాబట్టి శ్రద్ధగా నేను చెప్పిందంతా వింది. గీత విన్న అర్జునుడికి వ్యామోహం పోయి కర్తవ్యం బోధపడ్డట్టు మోనాకి వస్తు వ్యామోహం కాస్తైనా తగ్గి కర్తవ్యం తెలిసి ఉంటుంది అనిపించింది. టీ తాగి ఉన్న వస్తువులన్నీ 3 కుప్పలుగా విభజించాం. రోజు వాడుకునేవి ఒకటి, అప్పుడప్పుడు వాడేవి రెండోది, అసలు వాడనివి ఎక్స్ట్రా ఉన్నవి మూడో కుప్ప. మూడో కుప్పలోని ఎక్కువ వస్తువులు చేరాయి. అవన్నీ అవసరమున్న వాళ్లకు ఇచ్చేద్దామంటే ముందు కొంచెం దీనంగా ముఖం పెట్టినా ఇక తప్పదు అనుకుని పక్కన పెట్టేసింది. మొదటి 2 కుప్పల్లో వస్తువులు అరల్లో సర్దేశాం. సామాన్లు తగ్గిపోయాయి కాబట్టి నీటుగా సరిపోయాయి. మోనా ఆర్డర్ చేసిన ఆర్గనైజర్లు అవసరం పెద్దగా పడలేదు. కాస్త విరామం ఇచ్చి భోజనాలు చేశాం. తిన్నాక హాలు వంక చూశాను. హాలు సైజును దృష్టిలో పెట్టుకోకుండా నచ్చిందని చాలా పెద్ద లెదర్ సోఫా సెట్, ఇంకా పెద్ద టీపాయ్ కొనేసి వేశారు. పైగా అది షోరూంలో లాగా హాల్ మధ్యలో వేశారు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏమిటో తెలుసా అంటూ హాల్లో మధ్యలో సోఫా సెట్ని మోనా సాయంతో గోడకి జరిపేసి వాటి మధ్యలో ఉన్న పెద్ద కార్పెటు, దానిపై సగం మంచం అంత సైజులో ఉన్న టీపాయ్ని తీసేసి బాల్కనీలో ఉన్న ఖాళీ ప్లేస్కి తరలించాం. దాంతో హాలు విశాలంగా అయినట్టు కనిపించింది. టీపాయి చిన్నది కావాలంటే వేసుకోవచ్చు అన్నాను. ఇక డైనింగ్ టేబుల్ కూడా మధ్యలో ఉన్నదాన్ని గోడకి జరిపేసి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు మధ్యలోకి జరపొచ్చులే అని చెప్పాను. సోఫా, డైనింగ్ టేబుల్ అలా గోడకి దగ్గరికి జరిపేయటంతో హాలు మధ్యలో చాలా ఖాళీ ఏర్పడి అక్కడ వేసిన మార్బుల్ ఫ్లోరు డిజైన్ బయటపడి అందంగా కనపడింది. మా హాలు ఇంత పెద్దదా ఆశ్చర్యపోయింది మోనా. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర క్యాబినెట్లో అదనంగా ఉన్న కప్పు సెట్లు, హాట్ ప్యాక్లు అన్నీ ఖాళీగా అవటంతో డైనింగ్ టేబుల్ పైన ఉన్న పచ్చడి సీసాలు, సాస్ బాటిల్స్, స్నాక్స్ ఉన్న బాక్సులు ఆ క్యాబినెట్లో సరిపోయాయి. ఖాళీ అయిన టేబుల్ శుభ్రంగా తుడిచి చక్కటి క్లాత్ వేసి ఒక బుల్లి ఫ్లవర్ వేజ్ పెట్టేసరికి ముచ్చటగా తయారైంది. ఆ మర్నాడు కూడా మిగతా రూములో అదే సూత్రం అనుసరిస్తూ సర్దేశాం. పనిలో పనిగా మోనాకి ఇంకో సూత్రం చెప్పాను. ఇల్లు నీట్గా ఉండాలంటే తక్కువ వస్తువులు ఉండాలి. లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అన్న సామెత తెలుసుగా. పైగా నీట్గా ఉంచాలని నువ్వు ఒక్కదానివే హైరాణ పడితే సరిపోదు. ఇంట్లో ఉన్న అందరూ ఆ స్పృహతో ఎక్కడివక్కడ పెడుతూ శుభ్రత పాటిస్తేనే అది సాధ్యం. లేకపోతే నువ్వు చూసే వీడియోల్లో ఆడవాళ్లలాగా నువ్వు 24 గంటలు డస్టింగ్ క్లాత్ పట్టుకొని ఇల్లంతా తిరుగుతూ ఉండాలి అన్నాను. నిజమే పెద్దమ్మ, మీ ఇంట్లో పెదనాన్న అన్నయ్య వాళ్ళు కూడా అన్నీ నీట్గా పెడతారు కదా, ముందు వెంకటికి పాపకి ఈ విషయం చెప్తాను అంది. ఆ సాయంత్రం మోనా మూడో కుప్పలో వస్తువులలో కొన్ని తమ ఇంట్లో పనివాళ్ళకి ఇచ్చేసింది. మిగిలినవి దగ్గరలోని అనాథ శరణాలయంలో పంచడానికి మోనా, సుహా, సుధా, నేను అందరం వెళ్ళాం. అలా ఇవ్వటంలో కలిగే ఆనందం మోనాకి కూడా అనుభవంలోకి వచ్చినట్టుంది. శరణాలయంలో వాళ్ళకి ఒక పూట భోజనానికి కూడా డబ్బులు కట్టి వచ్చింది. అక్కడ ఉన్న పిల్లల్ని చూసి, మమ్మీ నా బొమ్మలు కూడా కొన్ని ఇస్తానమ్మా సుహా ముద్దుగా చెప్తుంటే అందరం ముచ్చటపడి వచ్చే వారం తప్పకుండా మళ్ళీ వద్దాం అనుకున్నాం. తిరిగి వచ్చి వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడుతుంటే ఒక వారం ముందు ఉన్న ఇంటికి ఇప్పటికీ ఎంతో తేడా. ఇల్లంతా విశాలంగా, పొందికగా, ఆహ్లాదంగా ఉంది. అబ్బా హాయిగా ఉందే ఇంట్లోకి రాగానే అంది సుధా. విప్పిన చెప్పులు జాగ్రత్తగా షూరాక్లో పెట్టి చేతులు కాళ్ళు కడుక్కుని వచ్చిన మోనా, పెద్దమ్మ టీ పెట్టినా ఏంటి అని అడగనే అడగలేదు. ఇప్పుడు ఒకటే బ్రాండ్ అంది నవ్వుతూ. నేను కూడా నవ్వేశాను. 2 రోజుల తర్వాత సుధా ఫోన్ చేసింది. ఏం మంత్రం వేసావక్కయ్యా, అల్లుడు మొత్తానికి కొత్త ఇంటి ప్లాను వదిలిపెట్టేశాడు, ఈ ఇల్లు బాగానే ఉంది అంటున్నాడట చెప్తుంది సుధ నవ్వుతూ. అవును మంత్రమే, అందరూ అనునిత్యం పాటించాల్సిన మంత్రం అన్నాను సుధ నవ్వులో శృతి కలుపుతూ. కథ సమాప్తం.